సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
మీకు bike ఉందా? అయితే దాంట్లో పాము ఉందేమో ఒకసారి చూసుకోండి. ఈ మధ్య పాములు పుట్టలు పొలాలను వీడి బైకులను స్థావరంగా చేసుకుంటున్నాయి. ఇప్పటికే ఎన్నో బైకుల్లో దూరి భయపెట్టిన స్వర్పాలు తాజాగా సూర్యాపేట జిల్లాలో ఓ ఉపాధ్యాయురాలు స్కూటీలో బుసలు కొట్టింది. కోదాడ పట్టణంలోని కేఆర్ఆర్ కాలేజ్ ఉపాధ్యాయురాలు ఎప్పటిలాగే పార్కింగ్ స్థలంలో స్కూటీ పెట్టారు. బండి తీసే క్రమంలో ఆమె నాగుపామును చూసి హడలెత్తిపోయారు. తర్వాత పక్కనే ఉన్న bike మెకానిక్ షెడ్ కి తీసుకెళ్లారు. పామును బయటికి తీసేందుకు వారు కూడా నానా తంటాలు పడ్డారు. అక్కడి నుంచి బయటికి తీసేందుకు చాలా ఇబ్బందులు ఎదురయ్యాయి. మొదట్లో పాము స్కూటర్ ముందు ప్యానెల్లో ఉంది. ఆ తర్వాత దానిని పట్టుకోవడానికి ప్రయత్నించగా అది bike కింద భాగంలోకి దూరి బయటికి రాలేదు. దాదాపు 2 గంటల పాటు శ్రమించి దానిని బయటికి తీశారు. bike లో పాము దూరిన విషయం తెలుసుకున్న వారంతా అక్కడి చేరుకొని ఆసక్తిగా తిలకరించారు. వాహనాల్లోకి పాములు రావడం కొత్తేమీ కాదు. గతంలో హెల్మెట్లో సైతం పాములు దూరింది. అతడు గమనించడంతో ప్రాణాపాయం తప్పింది. బహిరంగ ప్రదేశాలు లేదా బైకులు పెట్టే సమయాల్లో 1కి 2 సార్లు చెక్ చేసుకోవాలి. Bike కవర్లోనూ పాములు దూరే అవకాశం ఉంటుంది. అలాగే హెల్మెట్ కూడా చెక్ చేసుకోవడం మంచిది. పాము కాకపోయినా విషపు పురుగులు కూడా దూరే అవకాశం ఉంటుంది. Be careful.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.